అందరికీ వందనాలండి. మరి ఈరోజు అనుదిన వాక్య ధ్యానంలో భాగంగా పాత నిబంధనలో ఉన్న మిర్యాము అనే పేరు, అలాగే క్రొత్త నిబంధనలో ఉన్న మరియా అనే పేరు గురించి మనం ఆలోచించేద్దాం. మామూలుగా క్రొత్త నిబంధనలో మనకి మిర్యాము అనే పేరు కనపడదు, అలాగే పాత నిబంధనలో మనకి మరియా అనే పేరు కనపడదు. అయితే మిర్యాము అన్న పేరే మరియా అని అర్థం. హెబ్రీ భాషలో మిర్యాము అంటే గ్రీకు భాషలో మరియా అని అర్థం. అయితే బైబిల్లో పాత నిబంధనలో మిర్యాములు ఇద్దరు ఉన్నారు, మనకు తెలుసు. ఆరోను మోషే గారి సహోదరి ఒక ఆమె. అయితే క్రొత్త నిబంధనలో మరియా అనే పేరుతో ఉన్నవారు మొత్తం ఆరుగురు. వీరి పేర్లు మీకు తెలియజేస్తాను, జాగ్రత్తగా గమనించండి. వీరిలో యేసుక్రీస్తుని కన్న తల్లి అయిన కన్య మరియా ఒకటే. ఈమె గురించి మనందరికీ తెలుసు. మరి ఈమె చరిత్ర చెప్పుకోవడానికి మనకి సమయం సరిపోదు. అయితే రెండవ ఆమె పేరు క్లోఫా యొక్క భార్య. క్లోఫా యొక్క భార్య. ఈమె యోహాను సువార్త 19 అధ్యాయము 25 వచనంలో మనకు కనపడుతుంది. ఈమె రెండవది. మూడవది మగ్దలేని మరియ. మగ్దలేని మరియ అందరికీ తెలుసు. మరి మగ్దలేని మరియ ఈమె లూకా సువార్త 8 అధ్యాయము 2వ వచనంలో మనకు కనపడుతుంటారు. మగ్దలేని మరియ అనే పేరు ఎందుకు వచ్చిందంటే ఆమె ఊరి పేరు మగ్దాల. మగ్దాల ఊరిని బట్టి ఆమెని మగ్దలేని మరియా అని పిలిచేవారు. ఇక్కడికి మూడు అయినాయి. నాలుగవది బేతనీయ మరియ. బేతనీయ మరియ అంటే ఇది కూడా అంతే. మగ్దలేని మరియ అన్న ఆ మరియకి తన పేరుని బట్టి, తన ఊరిని బట్టి ఎలాగైతే పేరు వచ్చిందో, ఇక్కడ బేతనీ మరియ కూడా బేతనీ అనే ఊర్లో ఉంటుంది కాబట్టి ఆమెకు బేతనీ మరియ అన్నారు. ఈమె ఎవరంటే చనిపోయి తిరిగి లేచిన లాజర్ గారు ఉన్నారు కదా, ఈ లాజర్ గారికి స్వయాన సొంత సహోదరి. ఈమె గురించి ఎక్కడ ఉంటుందంటే యోహాను సువార్త 11 అధ్యాయము 1వ వచనంలో ఉంటుంది. ఇక కొత్త నిబంధనలో యేసుక్రీస్తు తదనంతరం మరి అపోస్తుల కార్యాలు మొదలైంది కదా, శిష్యులు అక్కడ పెరుగుతూ మొదలుపెట్టారు కదా, అక్కడ ఉన్నవారే మార్కు తల్లి అయిన మరియా. మార్కు తల్లి అంటే మార్కు సువార్త రాశారే, ఈ మార్కు గారి తల్లి అయిన మరియా. ఈమె అపోస్తుల కార్యములు 12 అధ్యాయము 12 వచనంలో మనకు కనపడుతుంటారు. ఇక చిట్ట చివరగా ఆరవ మరియ. ఆరవ మరియ ఎవరంటే రోమా సంఘములో, అంటే రోమీయులు రాసిన పత్రిక అపోస్తులు గారు రాశారు కదా, పౌలు గారు రాశారు కదా, ఇందులో రోమా సంఘంలో ఒక మరియ ఉంది. ఆమె గురించి రోమా 16:16, అందులో రోమీయులు రాసిన పత్రిక 16:6 వచనంలో మనకు కనబడుతుంది. మనం ఇలా చాలామంది మరియ గురించి మనం నేర్చుకున్నాం కదా. చిట్ట చివరిగా మనం వీరందరి గురించి మనం ఈ ఉదయకాలంలో ధ్యానించడం సాధ్యం కాదు కాబట్టి రోమీయులు రాసిన పత్రికలో ఉన్న ఈ చిట్ట చివరి మరియ గురించి ఒకసారి ఆలోచన చేసి మనం మరి దాని ద్వారా పాఠం నేర్చుకుందాం. చూడండి, రోమీయులకు రాసిన పత్రిక 16 అధ్యాయము 6వ వచనంలో, మీ కొరకు బహుగా ప్రయాసపడిన మరియకు వందనములు వందనములు. మీ కొరకు బహుగా ప్రయాసపడిన మరియ. వీళ్ళందరూ కూడా వీరు బైబిల్లో చోటు సంపాదించుకోవడానికి ఏంటి కారణం అని అంటే, వీరు బైబిల్లో చోటు సంపాదించుకునేటట్టుగా జీవితాలు ఉన్నాయి. అందుకే అంటే ఆ కాలంలో ఇంకా మరియ లేరా అంటే చాలామంది ఉంటారు. ఆ కాలంలో మరి మిరియాములు లేరంటే చాలామంది ఉంటారు. కానీ వీరు మాత్రమే మరి దేవుడు రాసిన గ్రంథంలో, ఈ పవిత్ర గ్రంథంలో చోటు సంపాదించుకున్నారు. దానికి కారణం ఏంటంటే అలాంటి జీవితం వారు జీవించారు. మరి ఈరోజు నేను దీని ద్వారా మీకు చెప్పాలనుకున్న మాట ఏంటంటే, మన పేరుతో కూడా చాలామంది ఉంటారు మన గ్రామాల్లో, మన సహవాసాల్లో, మరి మన చుట్టూ ఉంటున్న సమాజంలో మన పేరుతో కూడా చాలామంది ఉంటారు. కానీ నీకుందా ప్రత్యేకత? నువ్వు ఈ సమాజంలో చోటు సంపాదించుకోగలుగుతున్నావా? నీ పేరు చెప్పగానే పలానా అని గుర్తుపట్టగలరా? నువ్వు చేసే ఉపకారాలు కానీ, నువ్వు చేసే ఆ కష్టం కానీ, నువ్వు ప్రయాసపడే ఆ ప్రయాస కానీ కేవలం నీకోసం, ఎవరి కోసం వారు కష్టపడుతున్నారు కానీ దేవుని కోసము, చుట్టూ ఉన్న వారి కోసము కష్టపడాలని మనం నేర్చుకోవాలి కదా. ఇక్కడ చెబుతుంది అదే, అనేక మందిని ఆత్మీయంగా నడిపించడంలో, అనేక మందిని దేవుని వైపు మళ్లించడంలో నీ పాత్ర ఎంతవరకు ఉంది? నీ పేరు చెప్పగానే నువ్వు చచ్చిపోయినా, మరి ఇంతకాలమైంది, 2000 సంవత్సరాలు అయింది, మరి ఇంతకాలమైంది బైబిల్ రాసి, అంతకాలం క్రితం బతికారు వాళ్ళందరూ కూడా, మరి ఈ కాలం వరకు కూడా వారి గురించి మాట్లాడుకుంటున్నామంటే దాని అర్థం ఏంటి? దాని అర్థం ఏంటంటే వారి జీవితాలు శ్రేష్టమైనవి. మరి మనం కూడా శ్రేష్టమైన జీవితాలు జీవించాలని ఈ మరియ పేరు ద్వారా దేవుడు మనతో మాట్లాడుతున్నాడు. మరియ, ఈ చిట్ట చివరి మరియ, అలాగే అందరూ బైబిల్లో ఉన్న ఈ ఆరుగురు మరియలు, ఈ మహిళలు కూడా వీర మహిళలే. వీరి గురించి చెప్పాలంటే ఒక్కొక్కరి గురించి కూడా పెద్ద పెద్ద చరిత్రలు రాయబడ్డాయి. చిన్న చరిత్ర రాయబడింది ఈ క్లేఫా భార్య గురించి, అలాగే రోమాలో ఉన్న క్రైస్తవులైన మరియ గురించి చిన్న చరిత్రలు రాయబడ్డాయి. కానీ చిన్నవి అయినా కానీ వీటి ద్వారా కూడా ఎక్కువ పాఠం నేర్చుకునే సందర్భం మనకు ఏర్పడుతుంది చూసారా. కాబట్టి మన పేరుతో మనమున్నాం, మనతో పాటు చాలామంది ఉన్నారు. గ్రామంలో కానీ మన సహవాసంలో కానీ నీ పేరు చెప్పగానే నీకు ఒక గుర్తింపు ఉందా? ఆ గుర్తింపు లేని నాడు నీ జీవితం వ్యర్థమే. కాబట్టి నీకు ఒక గుర్తింపు ఉండాలంటే ఆ గుర్తింపు వచ్చేటట్టుగా బ్రతకాలి, మంచిగా బ్రతకాలి. చెడు చేసినా గుర్తింపు వస్తుంది, అది దేవుడు లెక్కలో తీసుకోడు. మంచి చేసిన దాన్ని బట్టి, నువ్వు పడుతున్న ప్రయాసను బట్టి, ఎవరి కోసం ప్రయాస? నీకోసమా? అందరూ అందరి కోసం ప్రయాసపడుతున్నారు. దాంతోపాటు సహవాసం కోసం, సంఘం కోసం, సాటి వారి కోసం నువ్వు సహాయపడుతున్నావా? నువ్వు ప్రయాసపడుతున్నావా? అలా ప్రయాసపడాలనే ఈ మరియ పేరు ద్వారా దేవుడు మనతో మాట్లాడుతున్నాడు. కాబట్టి మనం కూడా అటు రీతిగా మన పేరు అనేక మంది గుర్తుంచుకునేటట్టుగా బ్రతికి ఈ లోకాన్ని విడిచి వెళ్ళాలని మీకు తెలియజేస్తున్నాను.